కేరళలోని కాసరగోడ్ జిల్లాలో అనంతపుర సరస్సు దేవాలయం వద్ద బాబియా అనే మొసలి సుమారు డెబ్బై ఐదు సంవత్సరాల పాటు జీవించింది. ఆలయానికి వచ్చే భక్తులను, సరస్సులో ఉన్న చేపలను ఎప్పుడూ హాని చేయలేదు. ప్రతిరోజు రెండు సార్లు పూజారులు ఇచ్చే అన్నప్రసాదం అంటే అన్నం బెల్లం మాత్రమే కలిపింది ఆహారంగా స్వీకరించేది. సరస్సులో చేపలు ఉన్న వాటిని తినకపోవటం వల్ల అందరూ దానిని శాకాహారి మొసలి అని పిలిచేవారు. భక్తులు బాబియాను భగవాన్ పద్మనాభుని దూతగా భావించేవారు. పూజారులు నేరుగా దానికి ప్రసాదం పెట్టేవారు. సరస్సులోనికి దిగినా ఎటువంటి భయం ఉండేది కాదు. రెండు వేల ఇరవై రెండు అక్టోబరులో సుమారు డెబ్బై నుంచి ఎనభై ఏళ్ల వయసులో బాబియా మరణించింది. ఆ రోజు వందలాది మంది భక్తులు చేరి భూసమాధితో ఆలయ సంప్రదాయం ప్రకారం అంత్యక్రియలు నిర్వహించారు. ఒక మంత్రి బాబియాను దేవుని మొసలి విష్ణుపాదం చేరింది, అన్నం బెల్లం ప్రసాదం తింటూ డెబ్బై ఏళ్లకు పైగా జీవించింది, దివ్యాత్మకి శాంతి కలగాలి అని స్మరించారు. ఆశ్చర్యకరంగా బాబియా మరణించిన కొద్ది నెలల తర్వాత మరో మొసలి అదే సరస్సులో ప్రత్యక్షమైంది. భక్తులు దానిని బాబియా అనే పిలుస్తూ ఇది ఒక దైవలీలగా భావిస్తున్నారు.